హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారు? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా కందిపప్పు కొత్తిమీర కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. మరి సింపుల్గా చేసుకుని కొత్తిమీర కందిపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. మరి ముందుగా కందిపప్పు ఒక కప్పు తీసుకోవాలండి. ఒక కప్పు కందిపప్పుకు అదే కప్పుతో కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు అల్లం సన్నటి తరుగు యాడ్ చేసుకోండి. అల్లం కూడా ఎక్కువగా యాడ్ చేయకండి, కొద్దిగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా నిలువుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అంతా చక్కగా వేపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు ఇందులో ఒక చిటికెడు మెంతులు కూడా యాడ్ చేసుకోండి. మెంతులు యాడ్ చేసుకోవటం వల్ల కర్రీ మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు చక్కగా ఇలా వేగుతున్నప్పుడు ఎండుమిరపకాయలు ఒక 10 వరకు తుంచి యాడ్ చేసేసుకోండి. మరీ పొడవు పొడవుగా యాడ్ చేస్తే మెదుపుకునేటప్పుడు మెదగవండి. ఇలా తుంచి యాడ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఎండుమిర్చి అయితే చూసి మీ స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. నేను 10 వరకు యాడ్ చేశానండి ఒక కప్పు కందిపప్పుకు. చక్కగా ఇలా వేగుతున్నప్పుడు గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. చాలా సింపుల్ కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఓ 10 వరకు వెల్లుల్లి పొట్టు వలిచి యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. చక్కగా మాడకుండా మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అంతా వేపుకోవాలండి. ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు కందిపప్పు యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. మనకి పప్పు వేగుతున్నప్పుడు మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు ఖచ్చితంగా లో ఫ్లేమ్లో కాస్త ఓపికతో వేపుకోవాలండి. మనకి ఈ కర్రీ టేస్ట్ అంతా పప్పును వేపుకోవటంలోనే ఉంటుందండి. ఈ పప్పు మాడకుండా మనం చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. మంచి స్మెల్ వస్తుందండి. వేగిపోతే మనకి తెలిసిపోతుంది, కమ్మటి సువాసన వస్తుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజు బాగా పండిన టమోటా యాడ్ చేసేసుకోవాలండి. టమోటా కూడా ఎక్కువగా యాడ్ చేయకండి, ఒక్కటైతే సరిపోతుంది. ఒక కప్పు కందిపప్పుకు ఓ టమోటా సరిపోతుంది. ఇప్పుడు చిటికెడు ఇంగువ యాడ్ చేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకుందాము.
మనకి ఈ కందిపప్పు వేగిన తరువాత మాత్రమే ఈ కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు వేపుకోకండి. ఒక 1 మినిట్ పాటు జస్ట్ అలా కలుపుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు తగినంత వాటర్ యాడ్ చేసేసుకోండి. మీకు కర్రీ అనేది పలచగా కావాలా లేదా చిక్కగా కావాలా చూసుకొని ఈ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి పప్పు ఉడకటానికి సరిపోవాలి కదండి. ఒక 1 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పప్పుని ఉడికించుకోవాలండి. చూడండి, చక్కగా మనకి పప్పు అనేది ఉడికిపోయిందండి. ఇలా ఉడికిన తర్వాత ఓ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి శుభ్రపరచుకొని యాడ్ చేసుకొని పప్పు గుత్తితో మెదుపుకోండి. పప్పు గుత్తితో మనం మెదుపుకున్నప్పుడే ఈ కర్రీ రుచి బాగుంటుందండి. మీరు లేదు పప్పు గుత్తితో మెదుపుకోలేము అనుకుంటే ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాల్సిందే కదండి. చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్టీ టేస్టీ కందిపప్పు కొత్తిమీర కర్రీ రెడీ అయిపోయిందండి. మరి చూశారు కదా రెసిపీ. మీకు నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి.